తిండి తిప్పలేకోకుండా నేను ఆటోలో కూర్చొని ఆ నడుము నొప్పితో కూడా నేను బాధపడతా. నేను అంత బాధని అనుభవించాను నేను ఆటోలోని. అది మీరు అది కూడా గమనించట్లా మీరు. హాయ్ అండి, నేను చెప్పేది పూర్తిగా వినండి. నేను నేనేం చెప్తున్నానో మీకు అర్థమైన తర్వాత నాకు మెసేజ్ రిప్లై ఇవ్వండి అండి, ప్లీజ్ అండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇది నాకు అంటే కొంచెం బాధ అనిపిస్తుంది అంతే. నా కష్టాన్ని కూడా ఇలాగా కొంచెం అంటే ఒకళ్ళు ఇద్దరు కొంచెం ఎగతాళిగా చేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే నేను చేసే కష్టం వాళ్ళు కూడా చేస్తే వాళ్ళకి అర్థమైద్దేమో అనిపిస్తుందండి. నేనైతే పేర్లు అనేది ఏం చెప్పట్లేదు, ఓకేనండి. అందు గురించి నాకు కొంచెం బాధ అనిపించింది. నేను అంటే పిల్లలకి ఆపరేషన్ చేపించడంలోని అంటే వాళ్ళకి ఎక్కువ అవుతున్నారు అని చెప్పేసి ఆ బాధ ఆ బాధను కూడా నేనే అనుభవించాలి కదా. వాళ్ళకి ఆపరేషన్ చేపించేయాలి. ఎందుకంటే రియల్గా నేను నా కళ్ళతో నేను చూస్తున్నా పిల్లల్ని వదిలేయటం, ఎడారి ప్లేస్లోని వాళ్ళని కొట్టడం, బైకులు పెట్టేమో గుద్దించటం అలా చేస్తున్నారు కదా. ఆ బాధ ఎందుకని చెప్పేసి ఆపరేషన్ చేపిద్దామని చెప్పేసి నేను స్టార్ట్ చేశానండి. పిల్లలందరికీ చేపియాలనుకున్నా నేను. నిదానంగా అయినా సరే నేను కంపల్సరీగా చేపిస్తాను పిల్లలకి, అది వేరే విషయం. ఎందుకంటే నాకు ఇక్కడ అందుబాటులో ఎవరు దొరకట్లేదు. ఇక్కడ విజయవాడలో మనకు అందుబాటులో మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మీ సర్కిల్లో కానీ మీకు నిజంగా తెలిసి ప్లేస్ కానీ ఏదన్నా ఇస్తానంటే నేను కంపల్సరీగా మీ దగ్గరికి రావటానికి నేను రెడీగా ఉన్నానండి. అది ఎంత దూరమైనా సరే నేను కంపల్సరీగా వస్తాను నేను. అలాగే ఇంతకుముందు కూడా నేను వీడియో చేశాను. నేను చేస్తే నాకు ఒక మేడం నాకు రిప్లై ఇచ్చారు, వచ్చేయమన్నారు. మేడం ఏమన్నారంటే హైదరాబాద్లోనే ప్రైవేట్ నేనమ్మ చేసేది, చేస్తారు అక్కడ బాగానే, మేడం కూడా చేపించారంట చార్ పప్పీస్కి అక్కడ చాలా ఈజీగా ఉంది, బాగానే ఉందమ్మా, ప్రైవేట్కి నేను మాట్లాడుతా అన్నారు. ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మనకు కుదరట్లేదు కదా, అందు గురించి నేను అక్కడికి తీసుకెళ్దాం అనేసి నేను పప్పీస్ని అనుకున్నానండి. కాకపోతే ఇంతకుముందు ఒక పప్పీ చనిపోయింది కదా, అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే నాకు ఉంది బాధ. నేను ఒకటే అనుకున్నా, ఒక బుడ్డి చనిపోయినా కూడా ఇంకా ఐదుగురు కూడా ఏమవ్వుకోకుండా వచ్చారుగా అని చెప్పేసి కొంచెం సంతోషం కొంచెం బాధలో ఉండిపోయా నేను. ఆవిడ చెప్పపాటు నాది తప్పు, ఆవిడది తప్పు, ఎందుకు బుడ్డి చనిపోయిందని చెప్పేసి ఆవిడ నాకు చెప్పలేదు. అందుకని ఆవిడ దగ్గర నేను మళ్ళీ నేను పిల్లల్ని పంపించట్లే, నేను నేను పంపినని చెప్పేసి నేను ఆవిడని నేను ఏం అల్లా పోయాను నేను. ఎందుకంటే చూస్తే పెద్ద ఆవిడ, ఇంకా వేస్ట్ వీళ్ళకి బాధ్యత లేదు అని అనుకున్నా, వాళ్ళ దగ్గర పంపించకూడదు అనుకున్నా. నేను మంచోళ్ళ కోసమే ట్రై చేశాను నేను. నాకు ఈ మేడం కాస్త నమ్మకం కలిగింది. ఆ మేడం అక్కడ చేపించుకుంటున్నారు కదా, ఆవిడ కూడా బయట, ఆవిడకి మేడానికి ఎవరు సపోర్ట్ చేయటం కాదు, మేడమే చేపించుకుంటున్నారు అక్కడ ఆ ఏరియాలోని. అలాగే నేను కూడా ఇక్కడ చేపియ్యాలని చెప్పేసి ఆ మేడంతో మాట్లాడితే ఆ మేడం సరేనమ్మా ఇక్కడ ప్లేస్ ఇస్తానన్నారు. మేడం వాళ్ళు వచ్చి ప్లేస్ ఇస్తానన్నారు కాబట్టి నేను అంత దూరమని వెళ్తున్నానండి. లేదు మీ ఇబ్రహీంపట్నంలోనే ఎక్కడన్నా మీరు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ప్లేస్ ఇప్పిస్తానంటే నేను పిల్లల్ని ఇక్కడే ఉంచేసేసి నేను ఇక్కడే ఆపరేషన్ చేపిస్తాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. ప్లీజ్ మీరు ఎవరైనా సరే నిజంగా మీ అందరికీ పప్పీస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే మీ చుట్టుపక్కల కూడా ఉన్న వాళ్ళకి ఇలాగే మీరు ఆపరేషన్ చేపించేసి మీకున్న చిన్న స్థలంలో కానీ ఎక్కడన్నా మీకు నిజంగా ప్లేస్ ఉంటే అలా పెట్టుకొని మీరు కూడా అలా చేశారనుకోండి, మనం వాళ్ళని సేవ్ చేసినట్టు ఉంటుంది. మనం ఎక్కువగా పిల్లలు పెరగరు, ఇంకొకళ్ళ చేత వాళ్ళు త అంటే ఇంకా రాళ్ళు చేపించుకోవటం, కొట్టటాలు అన్నీ చేస్తూ ఉంటారు కదా, అలాంటివి కూడా జరగకుండా ఉంటుంది. ఒక ముద్ద అన్నం పెట్టండి, చూసుకోండి, ఆపరేషన్ చేయించండి, ఇలాంటివి చెయ్యండి. చేసే వాళ్ళని సపోర్ట్ చేయాలి మనం. ఇంకా అమ్మ సరేనమ్మా నువ్వు ఇలా చేపిస్తున్నావు కదా, నువ్వు మనం పాపం తను ఎంత కష్టంతో చేపిస్తుంది, ఎంత దూరమైనా సరే వెళ్ళిపోతుంది, అలా ఆలోచించాలి మనం. ఒక పప్పీకి ఏదో అయిపోయిందని కాదు, ఆ పప్పీ కంటే నాకు చాలా ఇష్టం, నేను దగ్గరుండి చూసాను నేను. అంటే అది తలుసుకుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది, కానీ అది నా చేతుల్లో లేదు. డాక్టర్ మంచోడా చెడ్డోడా అనేది కూడా నాకు ఐడియా లేదు కదా. వాళ్ళు మంచోళ్ళు అని చెప్తే నేను నమ్మి వెళ్ళా, ఇప్పుడు మీరు కూడా అలాగే నమ్మి వెళ్తారు కదా. అందుగురించేనండి నేను చెప్పేది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా నేను. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి నేను చెప్పేది. మీ చేతని వరకు నన్ను చూసి మీరు కూడా అలాగే చేపించాలనేసి ఆపరేషన్లో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా అలా చేపించాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ మంగళగిరిలో కూడా ఒక మేడం ఉన్నారు, ఆ మేడం కూడా అలాగే చేపిస్తున్నారు. ఆవిడ ఇంట్లోనే ఉండేది పాపం, మేడం అయినా సరే చుట్టుపక్కల పిల్లలకి ఇద్దరు ముగ్గురికి అలాగే చేపిస్తున్నారు మేడం వచ్చేసి. అలాగే చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు ఇలాగే చేపించేసి వాళ్ళకి అన్నం పెట్టడం అలాంటివి హెల్ప్ చేయండి అండి. అంత దూరం నేను ఆటోలో వెళ్ళిపోయా కదండి, అంత దూరం ఎందుకు వెళ్ళా? కేవలం నేను పిల్లల కోసమే కదా, వాళ్ళంటే ఇష్టం ఉండబట్టే కదా నేను అంత దూరం వెళ్ళగలిగింది. ఆటోలో ఎంత నరకమో మీకు తెలుసండి, నాకు తెలుసు. ఆ బాధను నేను అనుభవించాను. నేను తిండి తిప్పలేకోకుండా నేను ఆటోలో కూర్చొని ఆ నడుము నొప్పితో కూడా నేను బాధపడతా, నేను అంత బాధని అనుభవించాను నేను ఆటోలోని. అది మీరు అది కూడా గమనించట్లా మీరు. అంటే నేను అన్న వాళ్ళు మాత్రమే చెప్తున్నానండి, నా బాధను మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. దయచేసి నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మీకు ఏమన్నీ అంటే నేను చెప్పింది మీకు అర్థమవుతే నాకు రిప్లై మళ్ళీ మెసేజ్ చేయండి, ఓకేనండి. కానీ ఒక్కటి చెప్తున్నా, దయచేసి మీకు పుణ్యం ఉంటుంది. ఎవరు ఎవరికి ఇష్టం ఉన్నా సరే మన ఇంట్లో వాళ్ళనైనా సరే తెగిచ్చేసి వాళ్ళ భోజనం పెట్టేలా చేయండి పిల్లలకి. పక్కన వాళ్ళు తిడుతున్నారని చెప్పేసి వాళ్ళు పెట్టకుండా అయితే ఉండమాకండి. మీరు పెట్టండి, పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది ఆలోచించమాకండి. మీరు ముందు పిల్లలకి కడుపు నింపండి, అదే ముఖ్యం మనకు కావాల్సింది.